హాయ్ ఎవ్రీవన్, మీరు ఎప్పుడైనా మీ కుటుంబం లేదా ఫ్రెండ్స్ లేదా సంఘంతో కలిసి ఒక టూర్కి వెళ్ళారా? అక్కడ అందరితో ఆనందంగా ప్రార్థనలో, ఆటల్లో గడిపిన ఆ సమయాలు జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని అనుభవాలు కదా. మేము కూడా ఇక్కడ ఆస్ట్రేలియాలోని లాంగ్ పాయింట్ కాన్ఫరెన్స్ సెంటర్లో అలాంటి సమయాన్ని అనుభవించాం అన్నమాట. మొదట అక్కడికి వెళ్ళగానే మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరం కలిసి కొంచెం సేపు ప్రార్థనలో, ఆరాధనలో సమయం గడిపాము. ఈ విధంగా సమయం గడపడం చాలా మంచిగా అనిపించింది. బైబిల్లో ఉన్న కీర్తనలు 133:1 ప్రకారం సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అన్న వాక్యం గుర్తుకొచ్చింది. దేవుని సన్నిధిలో కలిసి ఉండడం నిజంగా ఒక గొప్ప అనుభూతి కదా. ఆ తర్వాత మేము అందరం కలిసి ఆటలాడాము, స్విమ్మింగ్ చేసాము. ఆ తర్వాత అందరు కలిసి బుష్ వాకింగ్కి వెళ్ళాము. మీరు కూడా మీ సంఘంలో లేదా కుటుంబంతో కలిసి వెళ్ళినప్పుడు ఇలాంటి ఆనందాన్ని అనుభవించి ఉంటారు కదా. ఈ విధంగా దేవుని బిడ్డలతో కలిసి సమయం గడపడం అనేది చాలా గొప్ప సంగతి కదా. అక్కడ ఉన్న ప్రకృతి అందాలు కానీ, ప్రశాంతమైన వాతావరణం, రాత్రిపూట వెలుగులు, ఇవన్నీ చూసినప్పుడు మనసుకి చాలా ఆనందం కలిగింది. ఇవన్నీ కేవలం దేవుని ప్రేమను కలిగి ఉండడం వల్లే సాధ్యమవుతుందని అనిపించింది. బైబిల్లో కొలస్సీలకు రాసిన 3:14 ప్రకారము ప్రేమయే బంధంలో సమగ్రత కలుగజేయును అన్న విధంగా ఈ ప్రేమలో మేమందరం కలిసి ఉండడం వల్ల మా ఫెలోషిప్ మరింత బలపడిందని అనిపించింది. అంతేకాకుండా అక్కడ రూమ్స్ చాలా కంఫర్టబుల్గా రెస్ట్ తీసుకోవడానికి, అదేవిధంగా మాట్లాడుకోవడానికి కానీ, ఇండోర్ గేమ్స్ ఆడుకోవడానికి కానీ చాలా కంఫర్టబుల్గా సదుపాయంగా అనిపించింది అనమాట. మీరు కూడా ఎప్పుడైనా మీ కుటుంబంతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎక్కడికైనా వెళ్ళి ఆనందంగా సమయం గడిపినట్లయితే మీ జ్ఞాపకాలని కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, స్నేహితులతో షేర్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఫన్ ఫ్యామిలీ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు.